హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను టమాటా దోశ చేస్తున్నానండి. ఇందులో మూడు టమాటాలు అయితే కట్ చేశాను, మిక్సీలో వేస్తున్నాను. ఫస్ట్ టమాటాలు మిక్సీ పట్టేసుకోవాలి. ఎందుకంటే మనం పిండ్లన్నీ వేసిన తర్వాత మిక్సీ పట్టాలంటే అది సరిగ్గా రాదనమాట. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలండి. అంతే, ఈ చిన్న కప్పుతో వేసాను అనమాట. అందులోనే మూడు ఎండుమిరగాయలు వేసాను. ఎండుమిరగాయలు నచ్చకపోతే మీరు వేసుకోకండి. కారం తినని వాళ్ళైతే అస్సలు వేసుకోవద్దనమాట, అంత నచ్చదు. ఎండుమిరగాయలు అయితే యాడ్ చేయకండి మీరు. కారం కొంచెం తినగలిగే వాళ్ళు మాత్రమే యాడ్ చేసుకోండి, లేదంటే ఎండుమిరగాయలు అయితే అవసరం లేదండి. ఇలాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఉప్పు కూడా వేసేసుకుంటే సరిపోతుంది. ఇందులో కలరు ఈ విధంగా వస్తుందండి. ఎందుకంటే టమాటాలు ఎండుమిరగాయలు వేసాం కదా, అందుకని కలర్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇదైతే ఇప్పుడు పక్కన పెట్టేద్దామండి. కొంచెం పల్లీ చట్నీ అయితే రెడీ చేద్దాము. బాండి పెట్టేసి కొంచెం ఆయిల్ అయితే వేసానండి. ఒక స్పూన్ ఆయిలును ఒక కప్పు పల్లీలు వేసాను. అందులోనే పచ్చిమిరకాయలు కూడా వేసేసి ఫ్రై చేస్తాను అనమాట. కొందరైతే పచ్చి వేస్తారండి టిఫిన్ సెంటర్లో కూడా. కొందరు ఈ మిరగాయలు ఫ్రై చేయరనమాట. మరి ఆ చట్నీ ఎలా ఉంటుందో ఏంటో కానీ బాగుంటుంది అని అంటున్నారు. అంటే కొంచెం పచ్చి వాసన వస్తుంది కానీ బాగానే ఉంటుంది. నేనైతే ఇలాగా ఫ్రై చేసిన తర్వాతే చేస్తానన్నమాట చట్నీ. కొందరు ఏంచటం ఎందుకు అంటే మా టిఫిన్ సెంటర్లో చూస్తారు కదండి, ఇవన్నీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు అలాగే వేసేయచ్చు అంటారు. పల్లీలు కూడా అలాగే వేసేస్తారంట, బాగుంటుందని అంటున్నారు. మరి నేనైతే ఎప్పుడు తినలేదండి, పచ్చివి బాగుంటాయని అనిపించట్లేదు నాకైతే. మరి ఒక టిఫిన్ సెంటర్లో వాళ్ళు చెప్పారనమాట ఈ విధంగా పచ్చి వేస్తామండి మేము, ఇలాగ అసలు ఫ్రై చెయ్యం మేము అని అన్నారనమాట. నేను ఫ్రై చేస్తుంటే వాళ్ళు ఆశ్చర్యపోయారు మా టిఫిన్ సెంటర్కి వచ్చినప్పుడు. మేము పచ్చియే వేసేస్తాము, చట్నీ కూడా తెల్లగా వస్తుంది, ఈ కొంచెం ఫ్రై చేసాము అనుకోండి చట్నీ కలర్ కూడా కొంచెం మారిద్ది అని అంటున్నారు వాళ్ళు. ఇందులోనే కొన్ని జీడిపప్పు కూడా వేసానండి. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. జీడిపప్పుది ఏం లేదనమాట. కొంచెం టేస్ట్ బాగుంటుంది జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటే. ఇవన్నీ మిక్సీలో వేసేసి కొంచెం ఉప్పు వేసేసి మిక్సీ పట్టేస్తున్నానండి. ఓన్లీ పల్లీ చట్నీయే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇందులో పుట్నాలు అలాంటివి ఏమీ యాడ్ చేయలేదు. ఇంకా పెనము పెట్టుకున్న తర్వాత కొంచెం సేపు ఇలాగా రుద్దాలండి బాగా. అంటే సీజనింగ్ లాగా కొంచెం కొంచెం సేపు అలాగా రుద్దితే కానీ దోశ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట.
అలా అనుకుంటాం కానీ ఒక్కొక్క పెనాల మీద ఎంతసేపు రుద్దినా రాదండి. ఒక్కొక్కసారి బాగా ఎక్కువసేపు పన్ను చేయాల్సి ఉంటుంది అనమాట. బాగా ఎక్కువసేపు చేసిన తర్వాతే ఫస్ట్ ఒక దోశ పోయినా కూడా ఇంకో దోశ అయితే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అంటే రకరకాలుగా ఉంటాయి కదండి పెనాలు, ఒక్కొక్క దాని మీద ఏమో చాలా బాగా వచ్చేస్తుంది. నేను చూస్తున్నాను కదా, అన్ని పెనాలు పన్ను చేస్తూ ఉంటాను కదా నేను, అందుకే చెప్తున్నాను అనమాట. ఒక్కొక్క పెనం ఎక్కువ సతాయిస్తూ ఉంటుందండి, అంటుకుపోతూ ఉంటాయి అన్నమాట, తొందరగా రావు అసలు. కాస్త సీజనింగ్ లాగా ఇలాగ ఆయిల్ వేసుకొని ఇలాగా క్లాత్ పెట్టి కాస్త ఎక్కువసేపు రుద్దాల్సి ఉంటుందన్నమాట. అప్పుడు బాగా వస్తున్నాయి దోశలు. ఈ దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకొక దోశ చేసేద్దామని చేస్తున్నాను. ఎండుమిరగాయలు అయితే మీకు నచ్చకపోతే వేసుకోకండి, ఎందుకంటే కొందరు కారం తినే వాళ్ళకైతే పర్వాలేదు, కానీ కారం తినని వాళ్ళకి ఎండుమిరగాయలు నచ్చవండి, వేసుకోవద్దు. నేను ఇంకా వీడియో కాబట్టి పర్ఫెక్ట్గా చేయాలి, ఈ టమాటా దోశలో వేస్తారు కాబట్టి వేసి చూపిస్తున్నాను అనమాట. మీకు నచ్చకపోతే వేసుకోకండి. ఈ దోశ పొడి ఏంటంటే ఎక్కువ కారంగా ఉండదులేండి, అందుకని యాడ్ చేశాను. తక్కువ కారమే ఉంటుంది అందులో. దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా టేస్ట్ అయితే బాగుందండి. ఇది టమాటా చట్నీ అండి, అలాగే పల్లీ చట్నీ కూడా చేశాను కదా, మీరు చూశారు కదా, పల్లీ చట్నీ అనమాట. ఇవి రెండు అయితే పెట్టేశానండి. ఓకే అండి, ఉంటానండి.
Me, where you I will be.